నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి వారాహి నవరాత్రుల విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకు ఆషాఢ మాసం మొదలవ్వగానే వారాహి నవరాత్రుల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు, పూజలు చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
ఎక్కువగా మనకి దసరా ముందు వచ్చే నవరాత్రులు అందరికీ తెలుసు, ఆ పూజా విధానం ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది, పాల్గొంటుంటారు ఆ పూజలో.
అవును. ఆ! అవునమ్మా. అవును.
కానీ వారాహి నవరాత్రుల విషయానికి వచ్చేసరికి చాలా మందికి అవగాహన తక్కువగా ఉంటుంది.
తక్కువగా ఉంటుంది. అవును.
నిజంగా వారాహి నవరాత్రుల పూజా విధానం ఏ రకంగా ఉండాలి, ఎవరు ఏ రకంగా ఉపయోగించుకోవాలి గురుగారు?
ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హ్రీంకారసనగర్భితానలశిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాం భరధారిణీం వరసుదధౌతం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశామంకుశధరసగ్భూషితమజ్వలాం త్వాం గౌరీం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు, దీనిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే గుప్తము అంటే అర్థం ఏంటంటే రహస్యంగా చేసుకునేటటువంటివి, ఎవరికి చెప్పకుండా చేసుకునేటటువంటి నవరాత్రులు. అంటే మీరు అన్నట్టుగా దసరా నవరాత్రులు అందరినీ పిలుచుకొని చాలా సందడిగా చేసుకుంటాము.
అవును.
కానీ ఈ వారాహి నవరాత్రులు అనేటటువంటి గుప్త నవరాత్రులు, అంటే రహస్యంగా చేసుకునేటటువంటి నవరాత్రులు. నిజానికి మనకు సంవత్సరానికి 4 నవరాత్రులు వస్తాయి.
ఆహా.
చైత్రమాసంలో వచ్చేటటువంటి vasantha navaratrulu, అలాగే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, మాఘమాసంలో వచ్చేటటువంటి శ్యామలా నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చేటటువంటి శరద్ నవరాత్రులు.
ఓకే. ఓకే.
సంవత్సరానికి 4 నవరాత్రులు ఉంటాయి. అయితే ఈ వారాహి అమ్మవారి పేరు చెప్పగానే మనకు లలితా అమ్మవారు గుర్తుకొస్తుంది. లలితా అమ్మవారికి సర్వ సైన్యాధ్యక్షురాలిగా ఉండేటటువంటి తల్లి వారాహి అమ్మవారు. అంటే సైన్యాన్ని ముందుకు నడిపించేటటువంటి తల్లిగా అమ్మవారిని భావన చేసుకుంటాం. అలాగే ఈ అమ్మవారిని ఆరాధించడం అనేటటువంటిది గొప్పనైనటువంటి శక్తితో కూడుకున్నటువంటి విధానం.
ఓకే.
ఈ అమ్మవారిని ఆరాధించేటటువంటి సామాన్య భక్తులు ఎవరైతే ఉన్నారో, సామాన్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అమ్మవారిని ఎప్పుడైతే ఆరాధించడం మొదలు పెడతారో వాళ్ళ దాంట్లో తెలియకుండానే ఒక శక్తి ఉద్భవిస్తూ ఉంటుంది. అంత గొప్పనైనటువంటి తల్లి ఈ వారాహి అమ్మవారు. ఈ అమ్మవారికి మరొక పేరు కూడా ఉంది, ఉగ్రవారాహి అని చెప్పేసి. అంటే ఈ అమ్మవారు శక్తి స్వరూపిణిగా మనం కొలుచుకుంటూ ఉగ్రవారాహి అనేటటువంటి ఎందుకు వచ్చిందంటే శత్రువులందరినీ కూడా దూరం చేసేటటువంటి తల్లిగాను, అలాగే అఖండమైనటువంటి లక్ష్మీ సౌభాగ్యాన్ని కలిగించేటటువంటి విధానంగాను, సర్వ రోగాలను నాశనం చేసేటటువంటి తల్లిగాను, అలాగే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల బ్లాక్ మ్యాజిక్ కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీని కానీ దూరం చేసుకునేటటువంటి అవకాశం ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల జరుగుతుంది. అందుకే అమ్మవారు అష్టభుజధారిణి అమ్మవారికి పేరు. అంటే 8 చేతులతో ఉన్నటువంటి తల్లి.
ఉగ్ర రూపంలో ఉంటారా గురుగారు?
ఉగ్ర రూపంలో అంటే రూపము చూడడానికి వరాహ రూపంలో ఉండేటటువంటి తల్లిగా చూడ్డానికి కొంచెం భయంకరంగా ఉన్నప్పటికీ కూడా అమ్మవారికి రాత్రి దేవత అని కూడా, అంటే అమ్మవారికి ఎన్నో రకాలైనటువంటి పేర్లు, అందులో ప్రధానమైనటువంటి పేరు రాత్రి దేవత అని పేరు.
ఆహా! హ్మ్.
అంటే అమ్మవారికి ఉదయకాలం పూజించేటటువంటి అవకాశం ఉండదు, కేవలం రాత్రి పూటనే ఆరాధించేటటువంటి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అందుకే ఇప్పటికీ కూడా ఈ అమ్మవారి యొక్క ఆలయం మీరు కాశీకి వెళ్తే కనిపిస్తుంది.
ఆహా!
కాశీలో అమ్మవారి యొక్క ఆలయం, ఈ అమ్మవారిని దర్శించాలి అని అంటే కనుక నేరుగా అమ్మవారికి, ఇప్పుడు ప్రతి ఒక్క ఆలయానికి నేరుగా ఒక డోర్ ఉంటుంది, కానీ ఈ అమ్మవారికి నేరుగా ఉండదు, నేరుగా చూసేటటువంటి అవకాశం ఉండదు.
అవును. హ్మ్. మరి?
ఈ అమ్మవారి శిరస్సు పైన చిన్న రంధ్రం ఉంటుంది.
ఆహాహా!
ఎంత అంటే దాదాపు మన ఒక బాటిల్ ఉంటుంది కదా, ఆ బాటిల్ అంతనే రంధ్రం ఉంటుంది.
అవునవును. ఆహా!
ఆ రంధ్రం నుంచి అమ్మవారిని దర్శించాలి తప్ప నేరుగా చూడడానికి అవకాశం ఉండదు.
ఆహా!
అలాగే ఆ తల్లిని పూజించాలన్నా సేవించాలన్నా రాత్రి సమయమే అమ్మవారికి అనుకూలమైనటువంటి సమయం. ఉదయకాలం పూజ చేసిన ప్రయోజనం ఎలాంటిది ఉండదు.
హ్మ్. ఓకే.
అంటే ప్రయోజనం ఉండదు మీన్స్ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది, కాకపోతే ఎలాంటి కోరికలు కూడా నెరవేరు.
ఓకే.
కేవలం ఫలితాలు మనకు శీఘ్రంగా రావాలన్నా ఇన్స్టెంట్గా రావాలన్నా రాత్రి సమయంలోనే అమ్మవారికి పూజాధిక్రతులు నిర్వహించుకోవాలి.
ఫలితం ఎక్కువగా నైట్ చేస్తేనే ఉంటుంది. హ్మ్. హ్మ్.
అలాగే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల భూ సంబంధితమైనటువంటి విషయాలలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, లేదంటే ఈ పొలం కేసులలో కానీ కోర్టు కేసులలో ఉన్నటువంటి వివాదాలు కానివ్వండి, లేదా ఈ యొక్క భూమి సంబంధితమైనటువంటి అంశాలు ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయనుకోండి, భూ తగాదాలకు సంబంధించి ఎలాంటి విషయాలు ఉన్నా కానీ వాటన్నిటిని రూపుమాపేటటువంటి శక్తి ఈ వారాహి అమ్మవారు.
హ్మ్. హ్మ్. అంటే భూ తగాదాలకు సంబంధించినవి. హ్మ్.
అలాగే లక్ష్మీ కటాక్షం కలగడానికి, ఐశ్వర్యం కలగడానికి, తెలియనటువంటి రోగాలు కానీ లేదా మనకు తెలిసినటువంటి రోగాలు, ఎన్నో రకాలైనటువంటి అంతు చిక్కని రోగాలను కూడా నయం చేసేటటువంటి తల్లి ఈ అమ్మవారు.
హ్మ్.
అందుకే ఈ అమ్మవారి యొక్క రథంలో ఎప్పుడూ కూడా అమృత భాండాగారము, ధన్వంతరి భాండాగారం ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క ఆ యొక్క దాంట్లో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అందుకే అమ్మవారు ఆ ధన్వంతరి భాండాగారాన్ని తీసుకుంటూనే ప్రయాణం చేసేటటువంటి తల్లిగా భావన చేసుకుంటూ ఉంటాం.
ఓకే. హ్మ్.
అలాగే ఈ నవరాత్రులు ఎంత విశేషమైనటువంటివంటే దాదాపుగా మనకు ఆషాఢ మాసం ప్రారంభమైంది, అమావాస్య అయిపోయింది, పాడ్యమి నుంచి మొదలుకొని నవమి వరకు అంటే 9 రోజుల పాటు ఈ అమ్మవారి యొక్క నవరాత్రులు జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ అమ్మవారు ఏం చేస్తుంది అని అంటే గనక రాత్రి సమయంలో, రాత్రి నిశి సమయంలో ఏం చేస్తారో అమ్మవారు తన రథం మీదకి ఎక్కి సమస్త భూమండలాన్నంతటినీ కూడా చుట్టి వస్తూ ఉంటుందని చెప్పేసి మనకు వారాహి అమ్మవారి యొక్క నవరాత్రి కథలో చెప్పడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఈ 9 రోజులు ఈ అమ్మవారిని ఎవరెవరైతే ఆరాధన చేస్తున్నారో వాళ్ళ ఇంటిపైన కరుణా కటాక్షాలను కురిపించి ఆ తల్లి ఇలా బయలుదేరుతూ ఉంటుందట.
ఆహా! హ్మ్. <clears throat> హ్మ్.
అంత విశేషమైనటువంటి అమ్మవారు. అంటే అమ్మవారు కరుణించడానికి ఇదొక అనుగ్రహ రూపకంగా మనం భావన చేసుకుంటే గనక నిజంగా ఆ తల్లి అనుగ్రహం చాలా విశేషమైనటువంటిది.
హ్మ్. హ్మ్.
అందుకే varahi navaratrulu వచ్చాయి అని అంటే గనక అందులో 9వ రోజు లేదా 8వ రోజు కానీ వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి యాగం జరుగుతుంది. ఇప్పటికీ కూడా ఈ వచ్చే నెల 13వ తారీఖు రోజున వారాహి అమ్మవారికి సంబంధించిన యాగం కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకు ఈ యాగము అని అంటే కనుక వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు, అలాగే ఈ వారాహి అమ్మవారి గురించి ఎవరైనా వ్రతం చేసుకోవాలన్నా, పూజ చేసుకోవాలన్నా, ఆరాధన చేసుకోవాలన్నా నియమనిష్టలు ఎవరికి తెలియవు, చాలామంది భయపడుతూ ఉంటారు.
అవును.
అలాంటి వారు 9 రోజుల యొక్క పుణ్య ఫలితాన్ని పొందడానికి కూడా ఈ వారాహి యాగం అనేటటువంటిది మన హైదరాబాద్ పట్టణంలోనే చేయడం జరుగుతుంది. అంత విశేషమైనటువంటిది.
ఓకే.
అంటే చాలామంది ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక యుగంలో సమయ సందర్భాలు ఎవరికీ కూడా లేవు. ఒకవేళ చేసుకుందామనుకున్నా దాని విధానం ఏమిటో తెలియదు.
తెలీదు. అవును.
కాబట్టి మేము అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని అనుకుంటున్నామంటే అమ్మవారికి ఈ యాగం చేసుకో. ఎందుకంటే అమ్మవారి యజ్ఞవారాహి అని కూడా అమ్మవారికి పేరు, ప్రఖ్యాతిగాంచినటువంటి పేరు. అమ్మవారిని యజ్ఞరూపకంగా కొలిస్తే శీఘ్రంగా వరాలిస్తుంది అనేటటువంటి విశ్వాసము మన సనాతన ధర్మంలో తెలియజేయడం జరిగింది.
ఓకే.
అందుకే ఈ అమ్మవారు చాలా శక్తివంతురాలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే అమ్మవారి యొక్క ఆ చేతులలో కూడా చిత్ర విచిత్రమైనటువంటి ఆయుధాలు ఉంటాయి. అందరి చేతులలో గద ఉంటుంది, చక్రం ఉంటుంది, శంఖచక్రాలు ఉంటాయి, లేదంటే త్రిశూలం ఉంటుంది, ఇలాంటివి ఉంటాయి.
అవును.
కానీ ఈ అమ్మవారి చేతులలో ఉండేటటువంటి ఆయుధాలు రోకలి ఉంటుంది, నాగలి ఉంటుంది, పాశం ఉంటుంది, అలాగే ఈ పాశముతో పాటు దండం ఉంటుంది. అలాగే ఇంకోటి ఏంటంటే శంఖము చక్రము కూడా అమ్మవారి చేతిలో ఉండేటటువంటి అవకాశం కొన్ని చిత్రపటాలలో కనిపిస్తూ ఉంటుంది. అంటే అమ్మవారి చేతిలో కొత్తగా కనిపించేటటువంటి ఏంటంటే నాగలి, రోకలి, ఈ రెండు కనిపిస్తాయి. అమ్మవారు దేనికి ప్రసిద్ధి అంటే ఆషాఢ మాసంలోనే ఎందుకు వస్తుంది అంటే ఈ తల్లి భూమిని రక్షించేటటువంటి దేవతగాను, అంటే పాడి పంటలు పశు సమృద్ధిని రక్షించేటటువంటి దేవతలు అని చెప్పేసి అందులో ప్రత్యేకమైనటువంటి దేవత వారాహి అమ్మవారు. ఇప్పటికీ కూడా భూమి సుభిక్షంగా అంటే నాట్లు అందుకే ఆషాఢ మాసం ఎందుకు వస్తుందంటే ఈ ఆషాఢ మాసంలో రైతులు నాట్లు వేసేటటువంటి సమయము, అలాగే విత్తనాలు వేసేటటువంటి సమయము.
అవును.
అందుకే భూమిని రక్షించేటటువంటి దేవతగా ఈ అమ్మవారిని ఆరాధన చేస్తే నిజంగా వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పాడి పంటలు సుభిక్షంగా పండుతాయి, ఎలాంటి నష్టం జరగదు. చాలామంది పంటలు వేస్తారు కానీ నష్టపోతూ ఉంటారు, అకాల వర్షాల ద్వారానో లేదా పంట చేతికి రాకపోవడమో లేదా ఏదో ఒక పురుగు పట్టడమో ఏదో ఒకటి జరుగుతూ ఉండేటటువంటి అవకాశాలు ఎన్నో రకాలుగా ఉంటాయి.
అవును.
అలాంటి అపశకునాలు జరగకుండా ఉండాలంటే ఈ తల్లిని ఆరాధించాలి. నిజంగా అలాంటి అంటే వ్యవసాయదారులు ఎవరైతే, ఎందుకంటే ఈ దేశానికి రైతే వెన్నెముక అంటారు, అలాంటి రైతులు కూడా బాగుండాలి అంటే ఈ వారాహి నవరాత్రులలో ఆషాఢ మాసం మొదలుకొని 9 రోజుల వరకు అమ్మవారి చిత్రపటాన్ని తీసుకొని, ఫోటోను ఒకటి తీసుకొని మీ పంట ఎక్కడైతే ఉంటుందో అక్కడ పంట దగ్గర ఏదో ఒక పంట దగ్గర మీరు అమ్మవారి యొక్క ఫోటో పెట్టి అక్కడ 9 రోజులు రాత్రి సమయంలో దీపం పెట్టండి.
అంతే.
ఆ భూమిని ఎప్పటికీ మీరు చూసుకోకపోయినా పర్వాలేదు, ఆ భూమిని రక్షించేటటువంటి దేవతగా కూడా ఆ తల్లి అక్కడ కొలువై ఉంటుంది. అంత విశేషమైనటువంటి. అందుకే ఈ అమ్మవారి నవరాత్రులు కేవలం ఆషాఢ మాసంలోనే వస్తాయి. అంటే పొలాలలో కనుక చేసుకుంటే పొలాలన్నీ కూడా చాలా బాగా పండేటటువంటి అవకాశాలు ఉంటాయమ్మా.
ఆహా! ఓకే. నిజంగా ఎంత విశిష్టత గల అమ్మవారో తెలుస్తుంది గురుగారు. మీరు చెప్తుంటే.
నిజంగా ఈ అమ్మవారిని మనం మనస్సు పెట్టి గనక నిజంగా పూజ చేస్తే మనకు ఐశ్వర్యము, అప్పుల బాధలు ఉన్నటువంటి వాళ్ళకి అప్పుల బాధలు తీరిపోతాయి. భార్యాభర్తలకు ఉన్నటువంటి చిన్న చిన్న తగాదాలు కానీ, కోర్టు కేసులు కానీ, విడాకుల కేసులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే మనం ఎవరికైనా అప్పులు ఇస్తాం, తిరిగి రావు, వాళ్ళకు ఇవ్వాలన్న ఉన్నా కొంతమంది సతాయిస్తూ ఉంటారు, శత్రువులుగా మారిపోతారు. అలాంటి శత్రువులను దూరం చేస్తుంది, రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది, వివాహం కానటువంటి వారికి వివాహం జరిపించాలనేటటువంటి కోరిక కలుగుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకములైనటువంటి సమస్యలకు ఒక పరిష్కారం ఏదైనా ఉంది అంటే ఈ వారాహి అమ్మవారిని ఆరాధించడం. ఇక్కడ మళ్ళీ ఆరాధన వేరే, పూజా క్రతువులు వేరే. కాబట్టి ఇక్కడ ఆరాధన అంటే గనక చాలామంది ఏం చేస్తారంటే చక్కగా పీట పెట్టుకుంటారు, కలశం పెట్టుకుంటారు, ఫోటో పెట్టుకుంటారు, అఖండ దీపాన్ని పెట్టుకుంటారు, ఇలా ఎన్నో రకాలైనటువంటి నియమాలు చేస్తూ ఉంటారు.
అవునవును.
కనుక ఆరాధన చేసుకునేటటువంటి వాళ్ళు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. అమ్మవారి యొక్క రూపాన్ని, చిత్రపటాన్ని మనసులో ధ్యానం చేసుకుంటూ నిరంతరం అమ్మవారిని స్మరణ చేస్తే అది ఆరాధన పూర్వకంగా అవుతూ ఉంటుంది. అంటే నిరంతరము అంటే మధుమాంసాలు ముట్టకుండా సాత్వికమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటూ ఆ అమ్మవారిని నిరంతరం మననం చేసుకుంటే కనుక దాన్ని ఆరాధన అంటారు. అమ్మవారిని ఆరాధన చేసేటటువంటి సమయంలో అబద్ధం మాట్లాడకూడదు, ఎవరితో తగాదాలు పెట్టుకోకూడదు, ఈర్ష్యా ద్వేషాలు అసలే ఉండకూడదు. ఇలా ఎన్నో రకాలైన నియమాలు ఆరాధనకు చెప్పారు. అదే వ్రతము లాంటిది కానీ, పూజ లాంటిది కానీ, యజ్ఞము లాంటిది కానీ చేయాలంటే దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను సూచించడం జరిగింది. కనుక ఇవన్నీ కూడా తెలిస్తేనే అమ్మవారి యొక్క దీక్షను కనుక తీసుకోవాలి.
ఓకే.
తెలియకపోతే కనుక అమ్మవారి ఆరాధన చేసుకోండి. ఎలాంటి ఆరాధనకు అదే ఫలితం వస్తుంది, దీక్షకు అదే ఫలితం వస్తుంది, యజ్ఞానికి అదే ఫలితం వస్తుంది. కానీ నువ్వు చేసేటటువంటి నియమాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చాలామంది క్వశ్చన్ ఏమంటారు అంటే, అమ్మ అందరికీ అమ్మే, అమ్మ అందరినీ ఒకేలా అనుగ్రహిస్తుంది. ఇక్కడ అమ్మ అనుగ్రహించుతుంది వాస్తవమే, కానీ నువ్వు ఏదైనా లోపం చేస్తే కనుక, ఏదైనా తప్పు చేస్తే అదే రకంగా ఆగ్రహించేటటువంటి తల్లిగా కూడా మారిపోయేటటువంటి అవకాశము కేవలం తల్లికి మాత్రమే ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఉదాహరణకు మన ఒక చిన్న పిల్లవాడు ఎంత మన అబ్బాయి అయినప్పటికీ, ఎంత కొడుకైనప్పటికీ కూడా మంచి పనులు చేస్తే ఏం కాదు, కానీ తెలియకుండా చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉండేసరికి ఒక తల్లికైనా సరే కోపం వస్తూ ఉంటుంది, చేత్తో ఒక దెబ్బ వేస్తూ ఉంటుంది.
అవును.
అలాగే ఆ తల్లి విషయంలో కూడా లోపాలు ఎలాంటివి జరగకుండా ఆ తల్లి గురించి నువ్వు ఒక దీక్ష తీసుకున్నావంటే నిజంగా దాని గురించి పూర్తి అవగాహన ఉంటే తీసుకోవాలి.
ఓకే.
లేదు గురుముఖతగా నీకు తెలిసినటువంటి అర్చకుడో, బ్రాహ్మణుడో, పూజారో, గురువు గారో ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరికి వెళ్ళి నియమనిష్టలు తెలుసుకొని దీనిలో అడుగు పెట్టండి. తెలియకుండా అడుగు పెట్టామా అది కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ దాంట్లో ఏదైనా లోపం జరిగిందా నీ జీవితం అతపాతాళానికి వెళ్ళిపోతుంది. కనుక ఏది చేసినా చాలా జాగ్రత్తగా చేయండి. చాలామంది అయ్యో తెలియకుండా ఈ లోపం చేశాను గురుగారు, తెలియకుండా ఈ అపరాధం జరిగిపోయింది అని అంటే, తెలియకుండా జరగడానికి కారణం ఏంటి నీకు తెలియదు కాబట్టి తెలియకుండా అనవసరమైన విషయాలు వేలు పెట్టకూడదు.
అవును.
అలా పెట్టినప్పటికీ అది ఎప్పుడో ఒకప్పుడు మనకి కొద్దిగా నష్టం కలిగించే అవకాశాలు ఉంటాయి. కనుక కొంచెం జాగ్రత్తగా ప్రయాణం చేస్తూ ఉండాలి ఇలాంటి దైవికపరమైనటువంటి కార్యక్రమాల్లో. కనుక ఈ నవరాత్రులు శక్తివంతమైనటువంటి నవరాత్రులు. దీన్ని చాలామంది మీ జీవితంలో ఉన్నటువంటి ఒడిదొడుకులను అధిగమించడానికి, రాబోయే విపత్తులను తొలగించుకోవడానికి, కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కానీ, భూ వివాద సమస్యలు కానీ, అలాగే మీ జీవితంలో ఉండే ఈ కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఈ అమ్మవారిని ఆరాధిస్తే గనక తప్పకుండా అవన్నీ తొలగిపోయేటటువంటి అవకాశాలు ఈ వారాహి అమ్మవారికి కలుగుతాయమ్మా.
తప్పకుండా గురువుగారు, నమస్కారం.
శ్రీమాత.